ప్రెసిడెంట్ గారికి అడిగితే మాది సమ మా దగ్గర మా చేతిలో ఏమీ లేదనేసి.
మార్కాపురం జిల్లాగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన నేపథ్యంలో స్థానికులు జిల్లాకు సంబంధించిన వాస్తవ అవసరాలు పూర్ణంగా పరిగణించలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నాలుగు నియోజకవర్గాల ప్రయోజనం కొంతమందికి మాత్రమే చేకూరిందని, ప్రజలకు పూర్తి లాభం తాలూకుగా లేదు అని అధికారులు పునరాలోచన చేయాలని, దర్శి కలిపి జిల్లాను ఏర్పాటు చేస్తామని ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టాలని కోరుతున్నారు.
జిల్లాని దర్శితో కలిపి చేస్తామని చెప్పిన మీరు ఈరోజు దొనకొండ, కుర్చేడు ఇవి కూడా ప్రకాశం జిల్లాకి వెళ్ళినప్పుడు భౌగోళికంగా ఎంత దూరం ఉందో ఆలోచన చేయండి. అలాగే పెత్తందారి కులాలు ఏవైతే ఉన్నాయో వారికి అనుకూలంగానే చేసినట్టుంది. కానీ ఈ జిల్లా పరిపాలన కూడా అందరికీ పరిపాలన ఆమోదయోగ్యంగా ఉండేటట్టుగా ఎక్కడ కనపట్లేదు. ఈరోజు ప్రకాశం జిల్లా అల్లూరులో విమానాశ్రయానికి మీరు కొత్తగా నాంది పలికారు. మరి దొనకొండలో ఉన్నటువంటి విమానాశ్రయాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు? పద్నాలుగు పంతొమ్మిదిలో అప్పటి మినిస్టర్ గారు శ్రీ సిద్ధ రాఘవరావు గారు దొనకొండలో సంవత్సరం లోపల విమానాశ్రయం డెవలప్ అవుతుంది, ఇక్కడి నుంచే విమానాలు వస్తాయని చెప్పారు. మీ పద్నాలుగు పంతొమ్మిది పోయింది, పంతొమ్మిది ఇరవై నాలుగు పోయింది, ఇరవై నాలుగు వచ్చి మళ్ళీ మీ ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత రెండు ప్రకాశం జిల్లాకే ఇస్తారా? ఇంతవరకు దొనకొండలో ఒక్కటి కూడా భూమి శంకుస్థాపన జరగకుండా పేపర్లకు వీడియోలకు తప్ప ఎక్కడా కూడా మీరు చేసింది ఏం లేదు. వెనుకబడే ప్రాంతమైనటువంటి మార్కాపురాన్ని జిల్లాగా చేస్తూ దర్శిని మార్కాపురం జిల్లాగానే ఉండాలి, ఆ జిల్లాకి పరిపాలన దక్షుడు శ్రీ కాటమరాజు గారి పేరు కాటమరాజు జిల్లాగా నామకరణం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. Thank.
తూర్పు గోదావరి జిల్లాలో ఖరీఫ్ రెండు వేల